నేను ఒక సామెత చెప్తా ఇద్దరికి, సరేనా? ఇది నేర్చుకోండి, బాగా తమాషాగా ఉంటుంది. పంచ పాండవులు నాకేలా తెలీదు, మంచం కోళ్ళలే మూడు కదా అన్నాడంట పండితుడు. ఈ సామెత అర్థం ఏంటంటే, పంచ పాండవులు అంటే ఐదు మంది, ఐదు మంది పాండవులు. నాకేలా తెలీదు, నాకెందుకు తెలీదయ్యా ఐదు మంది పాండవులు ఏందంటే వాళ్ళు మంచం కోళ్ళలే అంటే వాడు చెప్పడం ఏంది, ఐదు మంది పాండవులు నాకు తెలుసు అని బుర్రలో ఉంది, మంచం కోళ్ళు నాలుగు ఉంటాయి కాబట్టి, మంచానికి నాలుగు స్టిక్కుల్లాగా ఉంటాయి కాబట్టి నాలుగు అనుకొని మూడు కదా అని చెప్తున్నాడు. పంచ పాండవులు నాకేలా తెలీదు, మంచం కోళ్ళలే మూడు కదా అని మూడు చూపిస్తున్నాడు. దానికే ఆలోచించి మాట్లాడమంటారు. ఆలోచించి మాట్లాడితే కరెక్ట్గా వస్తుంది. అనుకున్నది ఒకటి, చెప్పేది ఒకటి, చూపించేది ఒకటి.
మన ముగ్గురులోకి నీకే అది మోస్ట్లీ పనికొస్తుంది ఆ సామెత.
వీళ్ళు నాకే చెప్తా ఉన్నారు, అనుకున్నదొకటి, లెక్క పెట్టింది ఒకటి, చూపించిందేమో మూడే మూడు అని తప్పులే తప్పులు అంటా ఎగరతా ఉన్నారు ఈడ.